చినిగింది సీటు, ఇది చేంజ్ చేయించాలి. అద్దం ఇంకా పెట్టలేదు, అద్దాన్ని లాస్ట్లో పెడతారు. ఈ బస్ అంతా అయ్యేది ఒక ఎత్తు ఉంటే వెహికల్కి టచ్ అప్ అయ్యేది ఒక ఎత్తు ఉంటుంది. వాళ్ళు అంటారు మేము 2 to 3 అవర్స్లో టచ్అప్ చేసేస్తామని అంటారు, కానీ అలాంటి ఛాన్స్ అసలు వాళ్ళకి ఇవ్వద్దు. Hey guys, what's up, this is Rukmanand. Welcome back to the channel everyone. Hope you guys are doing well and enjoying with my stuff. Here we are at the Sridevi Industries Bus Body Building. So యాక్చువల్గా ఇందులో మన బస్ని బస్ ఫ్యాబ్రికేషన్కి ఇచ్చినాం. అండ్ చూడండి ఎన్ని బస్సులు కనబడుతున్నాయి ఇక్కడ. ఒక బస్సు మొత్తం అయిపోయింది. అండ్ అక్కడ మన బస్సుకి ఆల్మోస్ట్ పెయింట్ అయిపోయింది. అండ్ 1 2 3 4 5 6 7, మొత్తం 7 బస్సెస్ ఉన్నాయి. అండ్ చార్జీలు కూడా ఇంకా చాలా ఉన్నాయి ఇందులో. అరౌండ్ 3 to 4 chassis దాకా ఇంకా ఉన్నాయి. అంటే వాటికి బాడీ ఫ్యాబ్రికేషన్ చేయాలి, అంటే ఇప్పటిదాకా స్టార్ట్ చేయలేదు. ఇక్కడ ఒక బస్సు ఉంది. సో కంప్లీట్ మొత్తం అయిపోయింది. అండ్ ఇక్కడ ఇది అవుటర్ ప్యానల్స్ పెట్టారు అండ్ ఇన్నర్ ప్యానల్స్ పెట్టారు అండ్ రూఫ్ టాప్ ఫిట్ చేసారు. అండ్ ఇక్కడ ఒక బస్సుకి ఓన్లీ ఇన్నర్ ప్యానల్స్ పెట్టారు, స్ట్రక్చర్కి గ్రే కలర్ ప్రైమర్ వేసారు. And finally here we have our bus. So this is the situation of our bus. అద్దం ఇంకా పెట్టలేదు, అద్దాన్ని లాస్ట్లో పెడతారు. ఎందుకనంటే మనకు లాస్ట్ టైం ఎక్స్ప్రెస్ బస్సులకు ఇప్పుడు ఎక్స్ప్రెస్ బస్సులకు చాలా తేడాలు ఉన్నాయి. సో ఆ తేడా ఏంటంటే మనకు లాస్ట్ టైం అంటే ప్రజెంట్ రోడ్డు మీద రన్ అయ్యే ఎక్స్ప్రెస్ బస్సులకు అన్నిటికీ మనకు ముందు 2 మిర్రర్స్ ఉంటాయి, కానీ దీనికి సింగిల్ మిర్రర్ ఉంది. ఆ బస్సులకి డ్రైవర్ సైడ్ మిర్రర్కి మాత్రమే వైఫర్ ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న ఈ బస్సుకి మిర్రర్ పెద్దగా ఉంది కాబట్టి 2 వైఫర్స్ ఇచ్చారు. ఇక్కడ ఒక వైఫర్, ఇక్కడ ఒక వైఫర్. ఆ వైఫర్ బ్లేడ్కి సంబంధించిన వాటర్ పోసేది ఇది. ఆ మిషన్ వచ్చేసి మనకు ఇక్కడ ఉంది. ఇది మనకు క్యామోఫ్లెక్స్ మిషన్. దగ్గర దగ్గర ఇది మనకు 15,000 రూపీస్ దాకా కాస్ట్ ఉంటుంది. అండ్ ముందర చూడండి అక్కడ డిపో నేమ్స్ అవి రాసేసారు, ముందర లైట్స్ పెట్టారు. మన కార్లలో ఉంటాయి కదా ఫాగ్ ల్యాంప్స్, సో అలానే ట్రీట్ చేయొచ్చు. ఇక్కడ ఒక ఫాగ్ ల్యాంప్ అండ్ అక్కడ ఒక ఫాగ్ ల్యాంప్, ఈ రెండు ఇన్స్టాల్ చేశారు. అంతకుముందు ఉన్న బస్సెస్కి బోర్డ్స్ అనేవి మాన్యువల్ బోర్డ్స్ ఉండేవి. సో ఇప్పుడు డిజిటల్ బోర్డ్స్ వచ్చినాయి మనకు. ఆ డిజిటల్ బోర్డు వచ్చేసి సో ఇక్కడ వస్తుంది. యాక్చువల్గా మన బస్కి వర్క్ అంతా అయిపోయింది. లాస్ట్ వీడియోకి ఈ వీడియోకి అప్డేట్ ఏంటంటే మన వెహికల్లో సీట్స్ ఫిట్ చేశారు మామా బ్రో. అండ్ చూద్దాం ఇంకా ఎక్కడ దాకా అయింది అనేది. మన వెహికల్కి చుట్టుముట్టు పెయింట్ అయితే మొత్తం అయిపోయింది. అండ్ లోపల కూడా సీట్స్ ఫిట్ చేశారు. సరే చుట్టుముట్టు చూసి లోపలికి వెళ్దాం. ఇది మనకు ఎయిర్ ఫిల్టర్ క్యాబిన్, ఇది మనకు ఓబిడి యూనిట్ క్యాబిన్. అండ్ చూడండి టైర్కి అంతా పెయింట్ ఉంది. సో లాస్ట్లో వీటికి కూడా వాళ్ళు పెయింట్ వేసేస్తారు, ఇదంతా పెయింట్ కొట్టేస్తారు. అంటే ఇవన్నీ టచ్అప్స్ అనమాట. సో యాక్చువల్గా మన బస్ అంతా అయ్యేది ఒక ఎత్తు ఉంటే టచ్అప్స్ ఒక ఎత్తు ఉంటుంది. సో టచ్అప్స్కి చాలా టైం పడుతుంది. అండ్ మనకు యాక్చువల్గా ఈ బస్ అంతా అయ్యేది ఒక ఎత్తు ఉంటే వెహికల్కి టచ్అప్ అయ్యేది ఒక ఎత్తు ఉంటుంది. వాళ్ళు అంటారు మేము 2 to 3 అవర్స్లో టచ్అప్ చేసేస్తామని అంటారు, కానీ అలాంటి ఛాన్స్ అసలు వాళ్ళకి ఇవ్వద్దు. ఎందుకంటే మనం తీరిగ్గా చూసుకోవాలి. ఎందుకంటే బండి ఇక్కడ నుంచి డిపోకి వెళ్ళింది అనుకోండి, అక్కడ if in case వాళ్ళు బండిని రిజెక్ట్ చేస్తే మనం వెహికల్ వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ దాకా పట్టుకొని రావాలి, లేదంటే ఇక్కడ ఉన్న ఫ్యాబ్రికేషన్ వాళ్ళు అక్కడికి వచ్చి వర్క్ చేయాలి. సో అది ఇద్దరికి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి అప్పటికప్పుడు వచ్చి నాకు బస్సు ఇవ్వాలి, నాకు ముహూర్తం బాగుంది, అది బాగుంది అని చెప్పి చిన్నపిల్లల పంచాయతీలు చేసుకుంటే అసలు సరిపోదు. ఎందుకంటే చాలా పెద్ద పని కదా. సో దీన్ని చాలా తెలివిగా చేసుకొని పోవాలి అండ్ చాలా మెచ్యూర్గా చేసుకొని వెహికల్ ఇక్కడ నుంచి తీసుకెళ్ళాలి. ఎందుకంటే వెహికల్ అరౌండ్ ఆర్టీసీలో మనకు 8 ఇయర్స్ దాకా ఇచ్చారు కొత్త వెహికల్స్కి అయితే. అంతకుముందు ఉన్న ఎక్స్ప్రెస్ బస్సులకు 6 ఇయర్స్ మాత్రమే అగ్రిమెంట్ పీరియడ్ ఉంటుండే. సో ఇప్పుడు వీటికి 8 ఇయర్స్ అగ్రిమెంట్ పీరియడ్ ఇచ్చారు కాబట్టి మనం చాలా జాగ్రత్తగా బాడీ బిల్డింగ్ చేయించుకొని పోవాలి. అండ్ బై the way ఇది మనకు Add blue partition. And ఇక్కడ మనకు ఒక ఎడి ఎక్కువ వచ్చింది. సో యాక్చువల్గా యాడ్ బ్లూ అంటే ADBLUE, so అది తీయించాలి. అండ్ ఇది మనకు డీజిల్ ట్యాంక్ పార్టీషన్. అండ్ చూడండి, ఇక్కడ మనం వెహికల్ డెలివరీ చేసుకునేటప్పుడు ఎక్కడన్నా గ్యాప్స్ ఉన్నాయా, సో అవన్నీ చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే if in case వేయించుకోలేదు అనుకోండి, అవి డిపోకి వెళ్ళిన తర్వాత రిజెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మేము మా బస్కి ఈ గ్లాస్ ఫ్రేమ్స్ ఏవైతే ఉంటాయో సో వాటికి ఇక్కడొకటి ఇక్కడొకటి స్క్రూస్ అయితే ఏమని చెప్పాము. సో అవి పెండింగ్లో ఉన్నాయి. అంటే ఇవే అనమాట టచ్అప్స్ అంటే మన వెహికల్కి ఏవైతే ఎక్స్ట్రా కావాలనో అవి బాగా చూసుకోవాలి. సో చూడండి ఇక్కడ, అంటే వీళ్ళు ఒక వర్క్ చేసేటప్పుడు ఇంకొక వర్క్ అనేది చెడిపోతూ ఉంటుంది. సో దాన్ని మనం లాస్ట్లో సరి చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మేబీ ఏదో వర్క్ చేస్తున్నప్పుడు ఇక్కడ లైట్గా ఇక్కడ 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 స్క్రాచెస్ పడ్డాయి. సో ఈ స్క్రాచెస్ ఇవన్నీ మనం లాస్ట్లో చేయించుకోవాలి. అంటే మనం అడగకపోయినా వాళ్ళు చేస్తారు, కాకపోతే చూసుకోవడం మన బాధ్యత, మన responsibility. Just look at the vehicle from the back side. Old model Palle Velugu బస్సులు కానీ ఎక్స్ప్రెస్ బస్సులు కానీ ఇక్కడ బ్యాక్ సైడ్ మనకు మాన్యువల్ బోర్డ్స్ వచ్చేటి, కానీ ఇప్పుడు డిజిటల్ బోర్డ్స్ వస్తున్నాయి. అండ్ మీరు చూసుకోవచ్చు అక్కడ కనెక్షన్స్ కూడా వదిలేసారు. రేర్ సైడ్ వచ్చేసి TSRTC అని చెప్పేసి పెద్ద లోగో వస్తుంది. లైట్గా స్క్రాచెస్ ఉన్నాయి. సో ఈ స్క్రాచెస్ అన్నీ వాళ్ళు క్లీన్ చేస్తారు. If in case వాళ్ళు చేయకపోతే చేయించుకోవడం మన రెస్పాన్సిబిలిటీ. అండ్ ఇలానే కాదు, ఇక్కడ బస్ దగ్గరకు వచ్చిన తర్వాతకి ఇలా కిందకి చూసి మొత్తం మనం చెక్ చేసుకోవాలి. అండ్ మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది BS6 buses కాబట్టి సో వీటికి సెన్సార్స్ అనేవి ఇచ్చారు. 1 2 3 4 ఇవి మనకు 4 సెన్సార్స్ అనమాట. అంటే మన సేమ్ కార్లో వర్క్ చేసినట్టే వర్క్ చేస్తాయి. వెహికల్ బ్యాక్ వస్తున్నప్పుడు వెనక ఏదైనా ఆబ్జెక్ట్ ఉంటే డిటెక్ట్ చేసి డ్రైవర్కి అలారం ఇస్తుంది. అండ్ మనకి ఇక్కడ కూడా లైట్గా టచ్అప్ చేయించుకోవాలి. సో ఇది చెప్పాను కదా, మనకి ఇక్కడ స్క్రూస్ టైప్ ఇచ్చారు ఇది. సో దీన్ని ఇలా ఓపెన్ చేసి మనం కనెక్షన్స్ చేసుకోవచ్చు. అండ్ ఇలా క్లోజ్ చేసి స్క్రూస్ని ఫిట్ చేయొచ్చు ఇక్కడ. And this is the left side of the vehicle. ఇలా వెహికల్ తీసుకుంటున్నప్పుడు మనం ఇక్కడ ఈ అలైన్మెంట్ కూడా చెక్ చేసుకోవాలి. అంటే సేమ్ షేప్స్లో ఉన్నాయా లేకపోతే కొన్ని బోల్డ్లో ఉంటాయి, కొన్ని నార్మల్ షేప్లో ఉంటాయి. సో అవి కూడా చెక్ చేసుకోవాలి. And by the way, this is the spare wheel cabin. And same ఇక్కడ మనకు టైర్స్ కూడా వెళ్ళేటప్పుడు కలర్స్ వేస్తారు. అండ్ ఇలా ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. మనకు వెహికల్కి ఎక్కడ గ్యాప్ కనబడనివ్వద్దు. ఇలా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతాయి. సో ఇలా పెట్టి ఓపెన్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. By the way, this is the battery cabin. So మనకి బ్యాటరీ క్యాబిన్ని ఎవరన్నా కొత్తగా వెహికల్ తీసుకుంటున్నప్పుడు సో వీటిని మ్యాక్సిమం ఎంతవరకు ఓపెన్ అయితే అంతవరకు ఓపెన్ అయ్యేటట్లు పెట్టించుకోండి. ఏమున్నది, జస్ట్ ఇక్కడ హోల్స్ అయితే వేయించుకోండి. ఇలా హోల్స్ వేయించుకోవడం వల్ల ఇది కొంచెం పైకి అడ్జస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇది మనకు ఇలా ఇది రైల్వే లాక్స్ అంటారు వీటిని. సో దీన్ని మనం ఇలా పుల్ చేసుకోవచ్చు అనమాట. దీన్ని అంటే బ్యాటరీస్ అటు ఇటు కదలకుండా పెట్టి ఇక్కడ లాక్స్ వేసుకుంటే సెట్ అయిపోద్ది. అండ్ మనకు ఇక్కడ చిన్న హోల్ ఉందా, బ్యాటరీస్ ఉన్నాయా, ఈ బ్యాటరీస్ ఇక్కడ కూర్చోబెట్టిన తర్వాతకి బ్యాటరీ కనెక్షన్స్ అనేవి ఇక్కడ నుంచి ఈ హోల్ ద్వారా ఇంజన్కి వెళ్తాయి.
అండ్ ఇది మన బస్సు యొక్క ప్రోగ్రెస్. అండ్ లోపలికి వెళ్ళి చూద్దాం ఒకసారి. And just look at the situation of our bus. Screws, white silicone, silicone paste ఇవన్నీ ఇలా చిందర వందర పడి ఉంటాయి, ఎందుకంటే ఇక్కడ వర్క్ జరుగుతుంది కాబట్టి అలాగే ఉంటుంది. And just look at the huge bonnet of the Ashok Leyland chassis. ఇప్పుడు ఇది Ashok leyland బస్సు చాసిస్ కాదు, ఎందుకంటే బాడీ ఆల్మోస్ట్ అయిపోయింది. Look at the 4 spoke steering and look at the cute gear knob of the Ashok Leyland. ఇంకా బ్యాక్ చూసుకున్నట్లయితే మన వెహికల్కి సీట్స్ అన్ని ఫిక్స్ చేసిర్రు. మొత్తం డర్టీ డర్టీ ఉన్నాయి కదా సీట్స్ అన్ని. సో వీటిని మనకు వెళ్ళేటప్పుడు క్లీన్ చేసి ఇస్తారు. అండ్ మనకు అక్కడ ఒక డిజిటల్ బోర్డు వస్తుంది. అండ్ ముందు కూడా మనకు డిజిటల్ బోర్డు వస్తుంది. మనకి ఇక్కడ స్పీకర్స్ ఉన్నాయి, అంటే ప్రయాణికుల్ని ఎంటర్టైన్ చేయడానికి స్పీకర్స్ కూడా పెట్టమని చెప్పారు ఆర్టీసీ వాళ్ళు. మన వెహికల్స్లో మనం పెట్టిస్తాం. ఇక్కడ ఒక స్పీకర్, అక్కడ ఒక స్పీకర్, ఇక్కడ ఒక స్పీకర్, ఇక్కడ ఒక స్పీకర్, ఇక్కడ ఒక స్పీకర్, మొత్తం 5 స్పీకర్లు ఉన్నాయి. ఇవన్నీ మనం ప్రయాణికులను ఎంటర్టైన్ చేయడానికి. కానీ ప్రయాణికులు ఏం చేస్తారంటే, మనం ఇంత మంచి సర్వీసెస్ ఇస్తున్నా ఆ సందులోకి వెళ్ళి ఎక్కుతూ అక్కడ ఎక్కుతూ మన అద్దాలు పగలగొడతా ఉంటారు. అండ్ ఇవి BS6 buses. And అందులో మనకు ఇందాక చెప్పినట్లు నో మాన్యువల్ బోర్డ్స్ కాబట్టి సో ఇక్కడ మనకు డిజిటల్ బోర్డు వస్తుంది. ఆ డిజిటల్ బోర్డు చాలా హ్యూజ్ ఉంటుంది, ఇదంతా మొత్తం విజన్ని కవర్ చేసేస్తుంది. దాని వెనక మనకు ఒక రియర్ వ్యూ మిర్రర్ వస్తుంది డ్రైవర్కి, లోపల ఉన్న ప్రయాణికుల్ని చూసుకోవడానికి. అండ్ అన్ని స్పీకర్స్ని కంట్రోల్ చేసే ఒక యూనిట్ ఇక్కడ వస్తుంది. చినిగింది సీటు, ఇది చేంజ్ చేయించాలి. సో ఇది మనకు బానట్ ఏరియా అని చెప్పా కదా ఇందాక. మనకు ఇక్కడ ఒక యాక్సెస్ ఉంటుంది అండ్ ఇక్కడ ఒక యాక్సెస్ ఉంటుంది. సో యాక్చువల్గా నేనేమనుకుంటున్నా అంటే ప్యాసింజర్స్ అనే వాళ్ళు ఇక్కడ కూర్చోకుండా మనం ఇక్కడ కూడా ఒకటి పెట్టేయాలి. సో దీన్ని ఫస్ట్ ఇక్కడ పెట్టించినాం అనుకోండి, ఆర్ఎం చెకింగ్లో అది బస్ని వాళ్ళు పాస్ చేయరు. సో అందుకని చెప్పేసి బస్సు ఆర్ఎం చెకింగ్ అంతా అయిపోయిన తర్వాతకి అప్పుడు మనం దీన్ని ఇక్కడ ఫిట్ చేసుకుంటే బాగుంటుంది, ఇక్కడ నుంచి తీసుకెళ్ళిపోయిన తర్వాతకి. And finally just look at this portion here. So this is the complete ECU of the bus. మనకు బస్సు కథ అంతా ఇక్కడే ఉంటుంది. యాక్చువల్గా ఇక్కడ ఏది ఫెయిల్ అయినా వెహికల్ అనేది ముందుకు కదలదు. ఈ ఈసీయూలో భాగంగానే మనకు స్పీడ్ గవర్నర్ ఉంటుంది. ఆ స్పీడ్ గవర్నర్ ఏంటంటే వెహికల్ అనేది మ్యాక్సిమం స్పీడ్ 80 దాటకుండా చూసుకుంటుంది. సో అదే స్పీడ్ గవర్నర్. ఇదన్నమాట మన వెహికల్ యొక్క అప్డేట్. అండ్ మీరు చూసుకున్నట్లయితే వెనక ఇంకొక వెహికల్ ఉంది. ఈ వెహికల్ స్ట్రక్చర్ మొత్తానికి గ్రే ప్రైమర్ కొట్టిర్రు. చూడండి ఇక్కడ ఒక బస్సు ఉంది, ఇందాక ఫస్ట్ చూపించిన బస్సు. సో ఈ బస్సు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సో చూద్దాం. యాక్చువల్గా నేను అన్ని మన బస్ మీద చూపిద్దాం అనుకుంటున్నా, అంటే బస్సు రివ్యూ కంప్లీట్గా మన బస్సు మీద చూపిద్దాం అనుకుంటున్నా. సో ఇదన్నమాట ఇప్పటిదాకా మన బస్సుకు జరిగిన అప్డేట్.
Progress. So మన బస్సుకి ఇంకా టచ్అప్స్ చాలా ఉన్నాయి. సో ఆ టచ్అప్స్ అనేవి ఏంటి ఏంటి ఉంటాయి అనేది రేపు వీడియోస్లో చూద్దాం. అండ్ చూడండి, అక్కడ ఇంకొక 1 2 3 4 4 చార్జెస్ రెడీగా ఉన్నాయి ఫ్యాబ్రికేషన్కి. రెడీగా ఉన్నాయి కాదు, పోయే కొద్దీ వస్తూనే ఉంటాయి. ఇక్కడ యాడ్ నిండిపోయింది అనుకోండి, వీళ్ళు ఎక్కడైనా ప్లేస్ లీజ్ తీసుకొని అక్కడ వెహికల్స్ని పార్క్ చేసుకుంటారు. సో ఇదనమాట ఈరోజు వీడియో. యాక్చువల్గా మనకి వెహికల్కి లాస్ట్ టచ్అప్స్ మాత్రమే మిగిలి ఉన్నాయి. సో టచ్అప్స్తో పాటు సో ఫ్రంట్లో మనకు పెద్ద గ్లాస్ ఒకటి పెట్టాలి, తర్వాతకి డిజిటల్ డిస్ప్లే బోర్డు ఒకటి పెట్టాలి, దాని తర్వాత చిన్న చిన్న టచ్అప్స్ ఉన్నాయి. మనం చిన్న చిన్న టచ్అప్స్ అని అంటున్నాం కదా, సో అవే చాలా పెద్ద పెద్ద పనులు వాళ్ళకి. ఎందుకంటే టచ్అప్స్ చేసేటప్పుడు పర్టికులర్గా చేయాలి, గ్యాప్స్ ఎక్కడైనా సిలికాన్ పేస్ట్ పెట్టించుకోవాలి, ఇవన్నీ మనం చూసుకొని పోవాలి. ఎందుకంటే వాళ్ళు చిన్న చిన్న ఇవే చూస్తారు మనం చెకింగ్ చేసేటప్పుడు. సో ఇదనమాట ఈరోజు video. If you guys like the video, please do like, share, subscribe to my channel. This is Rukmanand signing off. Bye bye, take care, see you in the next video mama bro. So by the way, here we are at the Sridevi Industries bus body building. Chalo, bye bye, take care, see you in the next video.